శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి అత్యుత్తమ కాలం ఇది. వ్యాపార ఫలితాలు శుభప్రదం. జీవితంలో అభివృద్ధి గోచరిస్తోంది. ఆర్థికంగా మిశ్రమ ప్రయోజనాలు ఉంటాయి. వృధా ఖర్చులకు కళ్ళెం వేయండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఆత్మీయుల సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. ఆరోగ్యం పరిపూర్ణంగా సహకరిస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త. గ్రహబలం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా సాగిపోతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు వంటివి విశేషంగా లాభిస్తాయి. వృత్తి వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగపరంగా శుభవార్తలు వినడం జరుగుతుంది. జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల రాకతో ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో సకాలంలో బాధ్యతలు నిర్వహిస్తారు. పెళ్లి సంబంధం కుదిరే సూచనలున్నాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఆరోగ్యం పర్వాలేదు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. గురు ధ్యాన శ్లోకాలను పఠించండి. శుభం భూయాత్.